తక్కువ జీతంతో ఎక్కువ సేవ చేసిన వాళ్ళు ఎవరంటే వాలంటీర్లు. వాళ్ళు ఎక్కడా ఒకరి దగ్గర తప్ప ఎక్కడా లంచాలు తీసుకోకుండా చాలా సేవ చేశారు. 5,000 రూపాయలకి ఇప్పుడు కూలికి కూడా ఎవరు మనిషి కూడా దొరకరు. అట్లాంటి టైంలో వాలంటీర్లు చాలా కష్టపడి పనిచేశారు. ఈ రాజకీయ నాయకులు పెట్టిన పాలసీల వల్ల వాళ్ళు ఇబ్బంది పడిపోయినారు. 2 లక్షల మందిని రిక్రూట్ చేస్తే 1,00,000 మంది రిజైన్ చేసి వైసీపీకి పనిచేయాల్సి వచ్చింది. ఇప్పుడు వాళ్ళ జాబులు మొత్తం ఆయన గెలిచి ఉంటే ఇస్తానని చెప్పాడు, ఇప్పుడు గెలవలేదు. అప్పుడు వాళ్ళందరూ సంక్షోభంలో పడిపోయినారు. తెలుగుదేశం వాళ్ళు వాళ్ళు ఎందుకు ఇస్తారు, మీరు వైసీపీకి పనిచేసినారు కదా అని చెప్పని వాళ్ళు ఇప్పుడు మాట్లాడుతున్నారు. ఇప్పుడు వీళ్ళ మధ్యలో ఇరుక్కోపోయినట్టు అయిపోయింది. తక్కువ జీతంతో ఎంతో పనిచేసినా ఎంతో సేవ చేసినా జనాలకు ఉపయోగం లేకుండా పోయింది. అప్పుడు జన్మభూమి కమిటీలు అనేసి చంద్రబాబు నాయుడు గారు ఓడిపోవడానికి అది కూడా ఒక కారణమైంది. ఇప్పుడు ఇంత మంచిగా వేసి ఈ వాలంటీర్ వ్యవస్థ వేసినా కూడా దీనివల్ల కూడా వైసీపీకి దెబ్బ కొట్టింది. ఎందువల్ల అంటే నాయకులను పట్టించుకోకుండా జగన్ గారు ఒక్క వాలంటీర్లే మనకు ఓట్లు ఇస్తారు అనే ఉద్దేశంతో వాళ్ళకి డబ్బులు వేయడం, వాళ్ళు జనాలకు ఎత్తుకుని పోయి కరెక్ట్గా ఇచ్చినారు. కానీ వాలంటీర్లు ఏం చేస్తారు మధ్యలో, వాళ్ళేమో కరెక్ట్గానే సేవ చేశారు. దానివల్ల రెండు పాలసీల వల్ల వాళ్ళ మధ్యలో దెబ్బతింటున్నారు. రాజకీయ పాలసీల వల్ల ఎవరు వచ్చినా పెద్ద గవర్నమెంట్లో రెవెన్యూలో మనం పోతే 1B అడంగులకో దేనికన్నా దానికి పోతే వాళ్ళు అనేక రకాలుగా ప్రలోభాలకు లోనై ఇష్టం వచ్చినట్టు చేస్తున్నారు. అలా రెవెన్యూ వరస్ట్గా ఉంది. దానివల్ల ఏదో ఇక్కడ ఆన్లైన్లో తీసుకోవచ్చు అనే ఉద్దేశంతో తీసుకున్న దానివల్ల కొంతవరకు ఉపశమనం కలిగింది ప్రజలకి. మళ్ళా ఆఫీసుల చుట్టూ తిరగకుండా ఈ గ్రామ వాలంటీర్లే తీసుకుపోయి అన్ని పనులు చేసుకుని వచ్చిన దానివల్ల ప్రజలకు చాలా ఉపయోగమే జరిగింది వాస్తవం చెప్పాలంటే. తర్వాత పెన్షనర్ల మీద ఆధారపడి జగన్ గారు వాళ్లే ఓట్లు వేస్తారంటే ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు 4,000 ఇస్తానన్నారు, రేపు ఇంకొక పార్టీ వచ్చి 10,000 ఇస్తానంటారు. అప్పుడు వాళ్ళకి వేసుకుంటారు ఓట్లు. అక్కడుండే వాళ్ళ పార్టీని పూర్తిగా వదిలేసి వైసీపీ పార్టీ నాయకుల్ని అసలు పట్టించుకోకుండా వాళ్ళు పూర్తిగా వదిలేసి ప్రభుత్వ ఉద్యోగుల ద్వారానే వాలంటీర్ల ద్వారానే చేయాలని అనుకున్నాడు. తెలుగుదేశం వాళ్ళు ఏమనుకుంటారు, ఈ వాలంటీర్లు మనకు వ్యతిరేకంగా పనిచేస్తున్నారని మొదటి నుండి వాళ్ళు వ్యతిరేకంగా ఉన్నారు. తర్వాత వైసీపీలో ఉండే నాయకులు కూడా మనకు పనులు కానికుండా మన దగ్గరికి ఎవరు రాకుండా అంతా వీళ్ళే చేస్తున్నారని చెప్పి వాలంటీర్ల మీద వాళ్ళు కోపం ఉన్నారు. ఇటు తెలుగుదేశం వాళ్ళు కోప్పడి, ఇటు వైసీపీ వాళ్ళు నాయకులు కోప్పడి, అందరూ వాలంటీర్ల మీద కోప్పడారు. కానీ వాస్తవంగా చెప్పాలంటే వాళ్ళు నిజంగానే సేవ చేశారు. సేవని ఎందుకు అనాల్సి వస్తుందంటే వేలు వేలు జీతాలు తీసుకొని, లక్షలు లక్షలు జీతాలు తీసుకొని లంచాలు తింటా ప్రభుత్వ అధికారులు వరస్ట్గా ఉన్నారు. ఎక్కడ రెవెన్యూ పోయినా ఎక్కడ పోయినా వరస్ట్గా ఉన్నారు ఆంధ్రాలో. అలా ఏ ప్రభుత్వం వచ్చినా ఇలాగే తయారవుతున్నారు. వాళ్ళని అడిగేదానికి లేదు, అడిగితే ప్రభుత్వాన్ని ఓడిస్తారని చెప్తారు. వీళ్ళు మాత్రం 5,000 రూపాయలు వాళ్ళు ఒక టీ ఖర్చుకి, ఒక ఆఫీస్ అయ్యే ఖర్చుకి వీళ్ళు ప్రజలకు దగ్గరుండి ఎంతో సేవ అందించారు. వాళ్ళు పాపం వృద్ధులు అందరూ పోవడానికి లేకుండా కానీ కోవిడ్ టైంలో కానీ వీళ్ళు చెప్పాలంటే చాలా బాగా పనిచేశారు. ఇప్పుడు ఎటు కాకుండా పోయినారు. అంటే కరేపాకు మాదిరి లోపల వేసుకుంటే మంచి టేస్టు, ఆరోగ్యం అన్నీ ఉంటాయి. తర్వాత వంట అయిపోయిన తర్వాత కరేపాకును తీసి బయట పారేస్తారు. ఆ మాదిరిగా అయిపోయింది ఇప్పుడు పరిస్థితి. వాళ్లే ఓట్లు వేస్తారని ప్రభుత్వాలు నమ్మింది వైసీపీ ప్రభుత్వం. వాళ్లే ఓట్లు వేయించాలంటే నాయకులను పక్కన పెట్టేసింది. అటు నాయకులను పక్కన పెట్టి వాళ్ళ మీదనే డిపెండ్ అయింది. తెలుగుదేశం వాళ్ళు ఏమంటే వీళ్ళ వల్లనే మనకు ఓట్లు పోతున్నాయని చెప్పి వాళ్ళ మీద కక్ష పెట్టుకున్నారు. ఇట్ట వాలంటీర్లు వాళ్ళు ఎంతో సేవ చేసినా అది బూడిదలో పోసిన పన్నీరుగా మారింది. ఇప్పుడు వైసీపీ వాళ్ళు ఎప్పుడో గెలిస్తే ఏం జరుగుతుందో కానీ ఈ 1,00,000 మందికి మాత్రం వైసీపీ వాళ్ళ వల్లనే ఇబ్బంది వచ్చింది. వాళ్ళు రాజీనామా చేసిన దానివల్ల కొంతమంది స్వచ్ఛందంగా చేశారన్నారు, కొంతమంది బలవంతంగా చేశామని కేసులు కూడా నెల్లూరులో పెడుతున్నారు. వా నాయకులు ప్లెజర్ వల్ల మేము రాజీనామా చేయాల్సి వచ్చింది, మాకు మళ్ళా ఉద్యోగాలు ఇప్పించండి అని చెప్పని తెలుగుదేశం ప్రభుత్వాన్ని వేడుకుంటున్నారు. కానీ తెలుగుదేశం ప్రభుత్వం మంత్రులు కానీ వాళ్ళు కానీ మేము తీసుకుంటామని ఏమి చెప్పడం లేదు ఇంకా. ఎందుకంటే మీరు వైసీపీకి చేశారు కదా, మీరేం చిన్నపిల్లకాయలా, వాళ్ళు బలవంత పెడితే మీరు రాజీనామా చేసేదానికి పూర్తిగా మాకు వ్యతిరేకం చేసి ఇప్పుడు మాకు తీసుకోమంటున్నారు. మేము 10,000 రూపాయలు ఇస్తాం జీతాలు అని చెప్పి వాళ్ళు చెప్తున్నారు. వాళ్ళు పాపం ఇట్టా పోయి అట్టా పోయి ఇప్పుడు ఉద్యోగం పోయి ఏం చేయాలో తెలియక వాళ్ళు అనేక రకాల బాధపడుతున్నారు. వీళ్ళు సహృదయంతో ఇంకా వాళ్ళు ఏదో తప్పు చేశారు అని చెప్పి క్షమించి వాలంటీర్లను మళ్ళీ చేర్చుకొని వాళ్ళందరినీ వాళ్ళకి ఏదో జీతాలు ఇచ్చి ఈ మాదిరి పార్టీలకు కాకుండా కరెక్ట్గా సేవ చేయమని చెప్పడం మంచిది. ఎందుకంటే వాళ్ళు మళ్ళీ ఏం పెద్ద ఉద్యోగస్తులు కాదు, వాళ్ళు ఏం పెద్ద నేరాలు ఘోరాలు చేయలేదు. ప్రభుత్వం ఏం ఆదేశిస్తుందో అయ్యే చేస్తారు. రేపు తెలుగుదేశం ప్రభుత్వం ఇప్పుడు ఏం ఆదేశిస్తుందో అదే చేస్తారు. ఈ 5 సంవత్సరాలు తర్వాత ఏ ప్రభుత్వం వచ్చినా పనిచేస్తారు. చిన్న ఉద్యోగస్తుల మీద ప్రతాపం చూపించేదానికన్నా పెద్ద ఉద్యోగస్తులు లంచాలు తినేసి లక్షలు లక్షలు జీతాలు తీసుకుని అది చాలక ఎంతైనా సరే లంచాలు తింటాం, సస్పెండ్ అయితే మళ్ళీ పలుకుబడితే మళ్ళీ వస్తామని మాట్లాడుతున్నారు ఆఫీసులు పోతే. ఇలాంటి వాళ్ళ మీద చర్య తీసుకునే ధైర్యం లేదు. వాళ్ళ మీద ఏమన్నా కొంచెం కానీ ఏమన్నా చర్య తీసుకుంటే ప్రభుత్వాన్ని మార్చేస్తామని చెప్తున్నారు. లక్షల మంది ఉన్న రైతులు మాత్రం ఎవడూ పట్టించుకునే దిక్కు లేదు. పోయి అన్ని ఆఫీసులు చేతులు కట్టుకొని నిలబడుకోవాల్సి వస్తుంది. అందుకని ఏ ప్రభుత్వాలు వచ్చినా, ఈ ప్రభుత్వం వచ్చినా ఆ ప్రభుత్వం వచ్చినా రైతులకి సామాన్యులకి ఒరిగేది ఏం లేదు. ఏదో జీతాల మాదిరి పెన్షన్ మాదిరిగా మన మొహాన్ని బారేస్తారు ఆ నెలకి. దాన్ని ఏదో వైన్ షాపుల మీదో లేకుంటే పెట్రోల్ మీదో లేకుంటే ఇంకొక పన్ను వేసి మొత్తం మీద లాగేసుకుంటారు. అంతేగాని మనకేమి అది జీతాల మాదిరి ఇస్తున్నారు. జీతాలు ఇచ్చి లక్షలు ఇచ్చి పనిచేసే జీతాలు వాళ్ళు కరెక్ట్గా పనిచేయకుండా ఈ చిన్న ఉద్యోగస్తులు 5,000 రూపాయలు తీసుకొని సేవ చేస్తున్న వాళ్ళ మీద చర్య తీసుకోవడం మంచిది కాదు. తెలుగుదేశం ప్రభుత్వం ఇది ఆలోచించి వాళ్ళని క్షమించి వాళ్ళని రిక్రూట్ చేసుకోవాలని భావిస్తున్నాం. దీని